ఇండియన్ యూనియన్ గవర్నమెంట్ హోంశాఖ ఒక సీరియస్ హెచ్చరిక జారీ చేసింది. 500 రూపాయల నోట్లు పెద్ద ఎత్తున నకిలీ నోట్లు చలామణిలో ఉన్నాయని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆ హెచ్చరిక సారాంశం. చాలా పెద్ద ఎత్తున అత్యంత ఆధునికమైన శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి ఆ నోట్లను, నకిలీ నోట్లను తయారు చేశారని, మార్కెట్లో విచ్చలవిడిగా అవి మారకంలో ఉన్నాయని, చలామణిలో ఉన్నాయని హోంశాఖ హెచ్చరిస్తోంది. ఇది ఆశ్చర్యం కలిగిస్తోంది కదా. సరిగ్గా 8.5 సంవత్సరాల క్రితం 2016 నవంబర్ 8వ తేదీ రాత్రి ప్రధాని నరేంద్ర మోడీ ఉన్నట్టుండి పెద్ద నోట్లు రద్దు చేశారు. పెద్ద నోట్లు రద్దు చేసిన సందర్భంగా 4 లక్ష్యాలను పెట్టుకొని ఈ పెద్ద నోట్లను రద్దు చేస్తున్నామన్నారు. అందులో మొదటిది దొంగ నోట్లు చలామణిలో లేకుండా చేయటం, రెండవది నల్లధనాన్ని పట్టుకోవటం, మూడవది దేశంలో అవినీతిని అంతం చేయటం, నాలుగవది ఉగ్రవాదాన్ని నిర్మూలించటం. పెద్ద నోట్లు రద్దు చేయడం ద్వారా ఈ 4 లక్ష్యాలను సాధిస్తామని ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించారు. ఈ పెద్ద నోట్ల రద్దు జరిగి సరిగ్గా 8.5 సంవత్సరాలకు ఇప్పుడు అదే ప్రభుత్వంలో హోంశాఖ చాలా పెద్ద ఎత్తున విచ్చలవిడిగా నకిలీ నోట్లు చలామణిలో ఉన్నాయి సుమా, అప్రమత్తంగా ఉండండి అని అంటోంది. అంటే మోడీ ప్రభుత్వం తీసుకున్న పెద్ద నోట్ల రద్దు విఫలమైనటువంటి ప్రయత్నం అనేది స్పష్టంగా కనపడింది. అప్పుడే అర్థమైంది ఈ పెద్ద నోట్ల రద్దు పేరుతో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఈ ప్రహసనం సాధారణ ప్రజల జీవితాలతో ఆడుకున్నది తప్ప ఇదేమీ దేశ ఆర్థిక వ్యవస్థను గట్టెక్కించడానికి ఉపయోగపడే చర్య కాదు అని అనేక అనుభవాలు తెలియజేసినాయి. ఇప్పుడు అదే యూనియన్ గవర్నమెంట్ హోంశాఖ తన ఆదేశాల ద్వారా ప్రధానమంత్రి తీసుకున్న చర్య చాలా పొరపాటు చర్య, దానివల్ల సాధించిందేమీ లేదని నిర్ధారిస్తున్నది. ఇంతకంటే ఇంకా ఏం కావాలి? నకిలీ నోట్లు భారత మార్కెట్లో పెద్ద ఎత్తున చలామణిలో ఉన్నాయన్నారు. అనటమే కాదు, 2016 తర్వాత పెద్ద నోట్ల రద్దు తర్వాత నుంచి ఇప్పటి వరకు ఏటికేడు ఏటేటా దొంగ నోట్లు పట్టివేత పెరుగుతుంది తప్ప తగ్గలేదు. నకిలీ నోట్లు పెద్ద ఎత్తున పట్టుబడుతున్నాయి ఏటేటా. ఏడాదికేడాది పట్టుబడుతున్నటువంటి నకిలీ నోట్ల సంఖ్య పెరిగిందే తప్ప తగ్గలేదు. ఇప్పుడు ప్రత్యక్షంగా బహిరంగంగా యూనియన్ గవర్నమెంట్ హోంశాఖ ప్రజలందరినీ హెచ్చరించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇక నల్లడబ్బు ఒక్క రూపాయి పట్టుకున్నట్టు తేలలేదు.
పెద్ద నోట్ల రద్దు ద్వారా నల్ల డబ్బు ఇంత రద్దయిపోయింది మార్కెట్లో అని చెప్పి చెప్పగలిగే స్థితిలో ప్రభుత్వం లేదు. అత్యధిక నోట్లు బ్యాంకుకు చేరిపోయినాయి అని చెప్పేశారు. అంతేకాదు, నోట్ల రద్దు తర్వాతకి ఇప్పటికీ పోల్చుకుంటే మార్కెట్లో నోట్ల చలామణి పెరిగిందే తప్ప తగ్గలేదు. ఇది కూడా అధికారయుతంగా రిజర్వ్ బ్యాంకు చెప్పిన లెక్కలే. మరి నల్ల డబ్బంతా ఎక్కడికి పోయినట్టు? నల్ల డబ్బంతా రద్దయిపోయి ఉంటే మరి నోట్లు చలామణిలో ఎందుకు పెరిగినట్టు? నల్ల డబ్బు రద్దవ్వడం కాదు, నల్ల డబ్బు జప్తవ్వడం కాదు, నల్ల డబ్బు తెల్ల డబ్బుగా మార్చుకునేందుకు మంచి అవకాశం అయింది. అది వైట్ మనీగా మార్చేసుకున్నారు. బాజాప్తా మార్కెట్లో ఆ డబ్బును చలామణిలోకి తేగలిగారు. అంటే నల్ల డబ్బును పోగేసుకున్న వాళ్ళందరికీ సహాయపడేందుకు ఈ నోట్ల రద్దు బాగా తోడ్పడింది అనేది స్పష్టంగా అర్థమవుతున్న విషయం. మరి అవినీతి అంతమైందా? అవినీతి పెరిగింది తప్ప తగ్గలేదు, అందరం చూస్తున్నాం. ఆ పెరుగుదల కిందనే కాదు, సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, యూనియన్ గవర్నమెంట్ అవినీతిని చట్టబద్ధం చేసింది. మళ్ళా సుప్రీంకోర్టు మొట్టికాయలేసి ఆ చట్టం చెల్లనేరదని చెప్పాల్సి వచ్చింది. అందుకని పెద్ద నోట్ల రద్దు తర్వాత అవినీతి పెరిగింది తప్ప తగ్గలేదు. పైగా అవినీతిని చట్టబద్ధం చేసే దుస్థితికి దిగజారింది యూనియన్ గవర్నమెంట్, కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్. మరొక ప్రమాదకరమైనటువంటి పరిణామం. ఇక ఉగ్రవాదం ఎక్కడ కంట్రోల్ అయింది? పెద్ద నోట్ల రద్దు ద్వారా ఉగ్రవాదం ఆగిపోయింది లేదు, రద్దయింది లేదు. పెద్ద నోట్ల రద్దు తర్వాత కూడా ఉగ్రవాద చర్యలు మనం చూసాం. అందుకని మరి మోడీ ప్రభుత్వం సాధించింది ఏమిటి? చివరికి ఇప్పుడు హోంశాఖ ఇక తమ ప్రభుత్వం నకిలీ నోట్లను ఆపగలిగే స్థితిలో లేదని చేతులెత్తేసింది. సాధారణ ప్రజలే ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండాలని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తారు. బ్యాంకులు, ఇతర సంస్థలు, వ్యక్తులు ఎవరికి వాళ్ళు ఎవరి జాగ్రత్తల్లో వాళ్ళు ఉండాలని చెప్పే స్థితికి ఇప్పుడు ప్రభుత్వం చేరుకున్నది. మరి మోడీ, అమిత్ షా ప్రభుత్వం ఏమి సాధించినట్టు? పెద్ద నోట్ల రద్దు ఎవరికి ఉపయోగపడ్డాడు? 8.5 సంవత్సరాల తర్వాత చాలా స్పష్టంగా తేలిపోతున్న అంశం ఇది. పెద్దోళ్ల కోసం చేసినటువంటి చర్య, సాధారణ ప్రజల జీవితాలను అతలాకుతలం చేసినటువంటి చర్య. ఇది దేశ ఆర్థిక వ్యవస్థ కోసం కానీ, పొరపాటు ధోరణులు, అపసవ్య ధోరణులను అరికట్టడం కోసం కానీ ఆవం గింజంత కూడా ఉపయోగపడలేదు అని స్పష్టంగా తేలిపోతుంది. జనమంతా ఆలోచించాలి, ప్రజలంతా ఆలోచించాలి.